Prithviraj Sukumaran హీరోగా నటించిన the goat life aadujeevitham నేడు థియేటర్లలో విడుదలైంది. ఈ సినిమా ఎలా ఉంది అనేది రివ్యూలో చూద్దాం. prithviraj Sukumaran హీరోగా నటించిన సినిమా the goat life aadujeevitham. బతుకు తెరువు కోసం సౌదీ వెళ్లిన మలయాళీ నజీబ్ ఎన్ని కష్టాలు పడ్డాడు, అక్కడి నుంచి ఇండియాకు మళ్లీ ఎలా వచ్చాడు అనేది సినిమా. వాస్తవంగా జరిగిన కథ ఇది. బెన్యామిన్ రాసిన aadujeevitham గోట్ డేస్ నవల ఆధారంగా తెరకెక్కిన చిత్రమిది. మలయాళంతో పాటు తెలుగు, తమిళ, హిందీ, కన్నడ భాషల్లో విడుదలైంది. ఈ సినిమా ఎలా ఉంది అనేది రివ్యూలో చూడండి. నజీబ్ prithviraj Sukumaran ఐదో తరగతి వరకు చదువుకున్నాడు. నదిలో నీళ్లలో మునిగి ఇసుక తీయడం అతని పని. భార్య సైను అమలా పాల్ గర్భవతి. పుట్టబోయే బిడ్డకు మంచి భవిష్యత్, సొంత ఇల్లు, మెరుగైన జీవితం కోసం ఉన్న ఇంటిని తాకట్టు పెట్టి ముప్పై వేలు ఖర్చు చేసి సౌదీ వెళతాడు. నజీబ్, అతనితో పాటు వచ్చిన హకీం, క్యార్ గోకుల్ ను తీసుకువెళ్లిన కఫీల్, తాలిబ్ గొర్రెలు, మేకలు, ఒంటెలు కాసే పని దగ్గర పెడతాడు. అక్కడ నజీబ్ ఎన్ని కష్టాలు పడ్డాడు? తప్పించుకోవడానికి ప్రయత్నిస్తే కఫీల్ ఏం చేశాడు? African Ibrahim Khadri, Jimmy Jean Louis సహాయంతో నజీబ్, హకీం పని వదిలేసి వచ్చిన తర్వాత ఎడారిలో ఏం జరిగింది? ఇసుక తుఫాను, ఎడారి సర్పాలు, ఆకలి బాధలు తట్టుకుని ప్రాణాలతో ముగ్గురు బయటపడ్డారా లేదా అనేది సినిమాలో చూడాలి. వాస్తవిక పరిస్థితులను వెండితెరపై ఆవిష్కరించడంలో మలయాళ చిత్రసీమది ప్రత్యేక శైలి. నిదానంగా సాగినా ప్రతిదీ డీటెయిల్గా చెబుతారు. aadujeevitham ఆ జాబితాలో చిత్రమే. నజీబ్ ఎదుర్కొన్న పరిస్థితుల్ని కళ్లకు కట్టినట్టు చూపించారు దర్శకుడు బ్లెస్సీ. దాంతో కథనం మరీ నెమ్మదించింది. ఒక దశలో ఆ కష్టాలకు ఫుల్ స్టాప్ ఎప్పుడు పడుతుంది, త్వరగా ముగిస్తే బావుంటుంది అని ప్రేక్షకులు ఎదురు చూసేలా ఉంటుంది. జీవితంలో ప్రతి ఒక్కరూ ఒక జీవన శైలికి అలవాటు పడతారు. అటువంటి లైఫ్ స్టైల్ ఒక్కసారిగా దూరమై పూర్తిగా భిన్నమైన పరిస్థితుల్లో జీవించాల్సి వస్తే ఆ వ్యక్తి పరిస్థితి ఎలా ఉంటుందనేది బ్లెస్సీ చూపించిన తీరు బావుంది. నీళ్లలో పనిచేసి వెళ్లిన వ్యక్తికి ఒక్కసారిగా నీరు దూరమైన తరుణంలో కనీస అవసరాలు తీర్చుకోవడానికి నీరు దొరకని పరిస్థితుల్లో అతని మానసిక స్థితిని చక్కగా చూపించారు. బ్లెస్సీ దర్శకత్వంలో మెరుపులు ఉన్నాయి. సినిమాలో కంటతడి పెట్టించే దృశ్యాలు ఉన్నాయి. అయితే ముందుగా చెప్పినట్టు ఎంతసేపటికి కథ ముందుకు కదలని ఫీలింగ్ ప్రేక్షకుడిలో కలుగుతుంది. ఎడారి జీవితం, కేరళలో జీవితం రెండింటినీ కంపేర్ చేస్తూ ఫస్ట్ హాఫ్ బాగా సాగింది. సెకండ్ హాఫ్ విషయానికి వచ్చేసరికి ఎడారి నుంచి నజీబ్, ఖాదిరి, హకీం బయటపడతారా లేదా అనే పాయింట్ చుట్టూ తిరిగింది. దాంతో లెంగ్త్ ఎక్కువైన ఫీల్ వస్తుంది. అయితే prithviraj Sukumaran నటన చాలా వరకు సినిమాను నిలబెట్టింది. ప్రేక్షకుల్ని కట్టి పడేస్తుంది. మధ్యలో ఇసుక తుఫాను, ఎడారిలో సర్పాలు వచ్చే సన్నివేశాలు షాక్ ఇస్తాయి. ఏఆర్ రెహమాన్ సంగీతం, సునీల్ కేస్ ఛాయాగ్రహణం సినిమాకు మేజర్ ప్లస్ పాయింట్స్. పాటల కంటే నేపథ్య సంగీతంలో రెహమాన్ మార్క్ ఎక్కువ కనిపిస్తుంది. ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి. aadujeevitham చిత్రీకరణ మార్చి ఒకటి రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించామని హీరో prithviraj Sukumaran తెలిపారు.
ఇన్నేళ్లు ఆయన ఈ సినిమా కోసం ఎందుకు కష్టపడ్డారు అనే ప్రశ్నకు సమాధానం సినిమాలో లభిస్తుంది. నజీబ్ పాత్రలో ప్రాణం పెట్టి నటించారు. నిజ జీవితంలో నజీబ్ పడిన కష్టం మనకు తెలియదు. కానీ aadujeevitham సినిమా prithviraj Sukumaran నటన చూస్తున్నంతసేపు ఆ బాధను మనం అనుభవిస్తాం. అంత గొప్పగా ఆయన నటించారు. ఆయన నుంచి అంత గొప్ప నటనను దర్శకుడు బ్లెస్సీ తీసుకున్నారు. Looks, body language, voice modulation పరంగా prithviraj Sukumaran చూపించిన వేరియేషన్స్కు హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఈ సినిమాతో ఆయనకు అవార్డులు రావడం గ్యారంటీ. నజీబ్ భార్యగా అమలా పాల్ స్క్రీన్ స్పేస్ తక్కువ. పాత్ర పరిధి మేరకు ఆవిడ నటించారు. పాటలో prithviraj, Amala జోడీ చూడముచ్చటగా ఉంది. ఇబ్రహీం ఖాదిరిగా జిమ్మీ జాన్ లూయిస్, హకీం పాత్రలో క్యార్ బోకున్ నటన బావుంది. నటుడిగా prithviraj Sukumaran best cinema aadujeevitham the goat life అని చెప్పడంలో ఎటువంటి సందేహం అవసరం లేదు. అయితే కష్టాలు మరీ ఎక్కువ కావడం, సాగతీయడంతో థియేటర్లలో కూర్చోవడానికి కాస్త ఓపిక అవసరం. ఎటువంటి అంచనాలు పెట్టుకోకుండా వెళ్లడం మంచిది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.